అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కలశంపై ఉంచిన కొబ్బరికాయను ఏం చేయాలి? నోములు, వ్రతాలు వంటి పూజా కార్యక్రమాల్లోనూ, దేవాలయాల్లోనూ జరిగే దైవ కార్యాల్లోనూ కలశారాధన జరుగుతూ ఉంటుంది. అలాగే త్వరలో వరలక్ష్మి వ్రతం కూడా రాబోతుంది. చాలామందికి కలశం మీద పెట్టిన కొబ్బరికాయను ఏం చేయాలనే ఒక సందిగ్ధత ఉంటుంది. రాగి చెంబు లేదా వెండి చెంబును కలశంగా ఉంచి దానికి పసుపు కుంకుమలు పెడతారు. ఆ కలశంలో కొంత నీరు పోసి అక్షింతలు, పసుపు కుంకుమలు, గంధం, పూలు వేస్తారు. కలశంపై మామిడి ఆకులు చుట్టూ ఉండేలా పెట్టి వాటిపై కొబ్బరికాయను ఉంచుతారు. కొబ్బరికాయకు వస్త్రం చుట్టి పూజిస్తారు. ఇక పూజ అయిన తరువాత ఈ కొబ్బరికాయను ఏం చేయాలనే సందేహం చాలామందికి కలుగుతూ ఉంటుంది. అదే దేవాలయాల్లో అయితే ఇలా కలశానికి ఉపయోగించిన కొబ్బరికాయలను పూర్ణాహుతికి వాడుతుంటారు. ఇళ్లల్లో వాడిన కొబ్బరికాయను బ్రాహ్మణులకు ఇవ్వడం, నీళ్లల్లో నిమజ్జనం చేయడం చేయాలని పండితులు చెప్తున్నారు. కలశానికి ఉపయోగించిన కొబ్బరికాయను ప్రవాహంలో నిమజ్జనం చేయవచ్చునని, ఒకవేళ అది కష్టమైతే దగ్గరలోని ఏదైనా జలాశయంలో నిమజ్జనం చేయవచ్చు. లేదంటే నోములు వ్రతాలు సమయంలో పీఠంపై గల బియ్యం బ్రాహ్మణులకు ఇస్తూ ఉంటారు కనుక వాటితో పాటు కొబ్బరికాయను కూడా ఇవ్వడం వలన ఎలాంటి దోషం ఉండదని పండితులు చెప్తున్నారు. లేదంటే ఆ కొబ్బరికాయతో ఏదైనా తీపి పదార్థం చేసుకొని ఇంటిలోని వారంతా తినవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.